Good evening. Telangana రాష్ట్రంలో చేతికి అందింది నోటికి అందకుండా పోయింది అని చెప్పేసి వేల మంది పేద ప్రజలు బాధపడుతున్నారు. దీనికి కారణం ఏంటి? అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిలా వ్యవహరిస్తున్నారని కూడా వారు విమర్శించడం అనేది జరిగింది. దీనికి కారణం ఏంటి అన్నదాన్ని మనం విశ్లేషించినట్లయితే, గత బీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ప్రతిష్టాత్మకంగా నిర్మించడం అనేది జరిగింది. ఈ పథకంలో భాగంగా మనకు GHMC Greater Hyderabad Municipal Corporation పరిధిలో 24 నియోజకవర్గాల్లో 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించడం అనేది జరిగింది. ఇందులో దాదాపుగా 70,000 ఇండ్లు పూర్తి అయ్యాయి. ఆన్లైన్ రాండమేషన్ ద్వారా పేద ప్రజలకు ఇవ్వడం అనేది కూడా జరిగింది. మిగిలినటువంటి 30,000 ఇండ్లు 90% పనులను పూర్తి చేసుకొని పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. ఇక తర్వాత అన్ని జిల్లాల్లో కూడా మరొక 1,00,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణాన్ని పూర్తి చేసుకున్నాయి. కొన్ని జిల్లాల్లో ఇక్కడ లక్కీ డ్రాలో పేద ప్రజలను ఎంపిక చేయడం అనేది కూడా జరిగిపోయింది. అయితే ఈ విధంగా ప్రజలను ఎంపిక చేసిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రావడం వల్ల ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిన వారికి ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందక మా చేతికి అందింది నోటికి అందకుండా పోయింది అని చెప్పేసి వారు బాధపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఇక్కడ మనకు టీడీపీ పార్టీ నిర్మించినటువంటి టిడ్కో ఇండ్లను ఆ తర్వాత 2019లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వాటిని పేద ప్రజలకు అందజేయకుండా అక్కడ చిట్టడవుల మాదిరి వాతావరణం ఏర్పడడానికి కారణమయ్యి ఇక్కడ పేద ప్రజలకు అన్యాయం చేశారని వారు గుర్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ కేసీఆర్ నిర్మించినటువంటి ఇండ్లను కూడా ప్రభుత్వం మారిన తర్వాత, revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పేదలకు అందజేయకుండా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను గుర్తుకు తెస్తున్నారు అని చెప్పేసి వారు విమర్శించడం అనేది జరిగింది. ఇక మనం విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో 24 నియోజకవర్గాల్లో ఒకటో విడత, రెండవ విడతలో ఇక్కడ దాదాపుగా మనకు 30,000 ఇండ్లను ఆన్లైన్ ర్యాండమేషన్ ద్వారా పేద ప్రజలకు అందజేయడం అనేది జరిగింది. ఈ 30,000 ఇండ్లను పేదలకు అలాట్మెంట్ కూడా చేయడం అనేది జరిగింది. వారికి ఆ ప్లాట్ తాళం చేతులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. కాకపోతే అక్కడ మౌలిక వసతులు కల్పించవలసినటువంటి అవసరం అనేది ఏర్పడింది. ఇక మనకు మూడో విడతలో దాదాపుగా భారీ ఎత్తున 40,000 ఇండ్లకు ఆన్లైన్ ర్యాండమేషన్ ద్వారా పేద ప్రజలను ఎంపిక చేయడం అనేది జరిగింది. వారికి కొన్ని ప్రాంతాలలో ప్లాట్ల అలాట్మెంట్ కూడా జరిగింది, కొన్ని ప్రాంతాలలో జరగలేదు. ఈ అలాట్మెంట్ జరిగిన ప్రాంతాలలో మాత్రము ఎవరికి కూడా ఆ ప్లాట్లను సరెండర్ చేయకుండా వారికి తాళం చేతులను ఇవ్వలేదు. ఈ విధంగా ఎవరికైతే ప్లాట్ల అలాట్మెంట్ జరగలేదో, ఎవరికైతే ప్లాట్ల తాళం చేతులు ఇవ్వలేదో వారందరూ కూడా వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఆన్లైన్ ర్యాండమేషన్ డ్రాలో ఎంపికైనటువంటి వారికి అందజేసి ఈ ప్రభుత్వం వారికి న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ లబ్ధిదారులు కోరుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకు నల్గొండ జిల్లా కానివ్వండి, సూర్యాపేట జిల్లా కానివ్వండి, వరంగల్ కానివ్వండి, హన్మకొండ కానివ్వండి, మహబూబ్ నగర్ కానివ్వండి, జగిత్యాల కానివ్వండి, ఆదిలాబాద్ కానివ్వండి, ఈ విధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించడం అనేది జరిగింది. అయితే కొన్ని జిల్లాల్లో నల్గొండ జిల్లా అయితేంది, వరంగల్ జిల్లా అయితేంది, సూర్యాపేట జిల్లా అయితేంది, హన్మకొండ జిల్లా అయితేంది, ఈ జిల్లాల్లో పేద ప్రజలను లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి వారి ఇండ్లను కూడా కేటాయించడం అనేది జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని నిర్వీర్యం చేసింది, పేద ప్రజలకు అందించడం లేదు. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించిన ప్రాంతాలలో అడవులను తలపించే వాతావరణం అనేది కనిపిస్తుంది. అక్కడ విపరీతమైనటువంటి చెట్లు పెరగడం అనేది జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొంతమంది పోరంబోకులు ఇష్టరాజ్యంగా ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రాత్రిపూట ఉపయోగించుకుంటున్నారు, అవి నిర్వీర్యమైపోతున్నాయి అని చెప్పేసి పేద ప్రజలు ఆందోళన చెందుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కొంత బడ్జెట్ను కేటాయించి అక్కడ మౌలిక వసతులు కల్పించి వెంటనే సెలెక్ట్ అయినటువంటి వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అందజేయాలని వారు ప్రభుత్వాన్ని కోరడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంకా పూర్తి కావలసినటువంటి ఇండ్లు అంటే 90% పూర్తి చేసుకొని కేవలం 10% పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇలాంటి ఇండ్లు 30,000 వరకు జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నాయి. ఈ 10% నిధులను కూడా కేటాయించి వాటిని పూర్తి చేసి ఇంకా రానటువంటి పేద ప్రజలు చాలామంది డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎదురు చూస్తున్నారు. వారికి ఈ డ్రాను తీసి ఎంపికైనటువంటి వారికి ఇంకా 30,000 ఇండ్లను వారికి పంపిణీ చేయాలని వారు కోరడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్ పంపిణీ కోసము పేద ప్రజలకు వెంటనే ఇవ్వాలని ఇక్కడ బీజేపీ కూడా డిమాండ్ చేయవలసినటువంటి అవసరం అనేది ఉంది. బీజేపీకి ఏం సంబంధం అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ ప్రక్రియలో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా ఇక్కడ ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వము 1,80,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం అనేది జరిగింది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నీ కూడా కేసీఆర్ ఒక్కడే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్తోనే నిర్మింపజేయలేదు, ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా కూడా ఉంది. కాబట్టి ఇక్కడ బీజేపీ పెద్దలు ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సెలెక్ట్ అయినటువంటి వారికి ఆ ఇండ్లను వెంటనే సరెండర్ చేసే విధంగా, తాళం చేతులు ఇచ్చే విధంగా, గృహ ప్రవేశాలను చేసే విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని ఇక్కడ నేను బీజేపీ పెద్దలకు కూడా విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వెంటనే ముఖ్యమంత్రి revanthreddy గారు భేషజాలకు పోకండి, జగన్మోహన్ రెడ్డిలా వ్యవహరించకండి. అక్కడ జగన్మోహన్ రెడ్డిలా వ్యవహరిస్తే అతనికి ఎలాంటి పరాభవం ఎదురైందో మీకు తెలుసు. అలా కాకుండా ఏ ప్రభుత్వం నిర్మింపజేసింది అన్నది పక్కన పెట్టి మీ హయాంలో ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పేదలకు పంచినట్టయితే మిమ్మల్ని తలుచుకుంటారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.